హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్, ట్యూస్డే స్పెషల్ అండి, చేపలు. చాలా రోజులైందండి చేపలు తెచ్చుకొని. ఎప్పుడైనా మా వారు వచ్చినప్పుడు తెస్తారండి. అదే చేపలండి ఈరోజు. అంటే నెల్లూరు దాటిన తర్వాత ఎలా వండుతారో అలాగండి. నెల్లూరు చేపల కూర అయితే కాదు, నెల్లూరు దాటిన తర్వాత వండే విధానం నేను ఇప్పుడు చూపిస్తానండి. ఈ చేప ముక్కలు కొంచెం ఉప్పు పసుపు వేసి అల్లం పేస్ట్ వేసి ఊరబెట్టానండి. కొద్దిగా కారం వేయలేదు. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అక్కడ వరకు, సాల్ట్, పసుపు, ధనియాల పొడి, కారం, ఇది మెంతులు కొంచెం ఆయిల్ వేసి వేయించుకొని ద్వారగా వెల్లుల్లిపాయలు వేసి రోట్లో దంచిన పౌడర్ అండి అది. కొంచెం మామిడి ముక్కలు మెత్తబడ్డాయి కానీ కొంచెం టేస్ట్ కోసం వేస్తున్నాము చేప ముక్కలు. ఇప్పుడు చింతపండు అండి, మాకు కావాల్సినంత చింతపండు నానబెట్టుకొని, అంటే పులుసు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. ఆ ముక్కలకి ఎంత సరిపోతుందో అంత చింతపండు వేసానండి. మాకు తగిన పులుసు, మాకు తగిన కారం, మాకు తగిన ఉప్పు, మాకు తగిన అది మసాలా వేసి కలిపి చింతపండు పులుసు ముందు పిసుకొని వడగట్టుకున్నానండి. ఇసుక చెక్కలు పీసులన్నీ తీసేసాను. తర్వాత అందులో కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి కొద్దిగా, అంటే ముక్కలు కొద్దిగా వేసాను కాబట్టి అదండి అది ఆ వాటర్. చింతపండు నీళ్ళలో కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు వేసి అలా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అది కొంచెం బాగా ఉప్పు, అల్లం పేస్టు, పసుపు వేసి బాగా ఒక 1 అవర్ అయిందండి ఊరబెట్టి. అంటే ముక్క ఊరబెడితే ఇరగకుండా ఉంటుంది. అంటే వాళ్ళు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఆల్రెడీ వేసి తోమేటప్పుడు క్లీన్ చేస్తారు కాబట్టి వేయలేదండి నిమ్మరసం. అదండి మెంతిపొడి కాస్త క్లోజప్లో చూపిస్తున్నాను. వేయించి వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసి దంచిన, రోట్లో దంచిన పొడి అండి అది. చిన్న రోలు ఒకటి ఉంది, దానిలో దంచిన పొడి. ఇప్పుడు గిన్నె పెట్టాను, ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ప్రాసెస్ అండి. చెప్పండి ఏం చేస్తున్నారు, మీ వంటలు ఏంటి, మీ కర్రీస్ ఏంటి ఫ్రెండ్స్? లైక్ లేవు ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఆవాలు వేసానండి. లైక్ లేవు ఫ్రెండ్స్, లైక్లు ఇవ్వండి. మీరు లైక్లు ఇస్తేనే కదండి మేము కొంచెం ముందుకు వెళ్తాము, సపోర్ట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్. జీలకర్ర అండి, జీలకర్ర వేసాను. అవి బాగా చిటపట్లాడాలండి, చేపల కూర కదా, అందుకని బాగా చిటపట్లాడిన తర్వాతనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. బాగా చిటపట్లాడాలి బాగా. అంటే వచ్చి పచ్చిగా కొంతమంది కొంచెం చిటపట్లాడితే వేసేస్తారు, అలా కాకుండా బాగా చిటపట్లాడిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను చేసిన వంటల్లో కానీ వీడియోలో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదన్నా ఇంకేదన్నా మీకు నచ్చంది, ఇదో ఈ వీడియో ఎలా ఉంది, ఆ వీడియో ఎలా ఉంది, ఇది ఇలా చేస్తే బాగుంటుంది, అది ఇలా చేస్తే బాగుంటుంది అని. ఇప్పుడు అందరి వీడియోలకి అంటే కొంచెం ఏజ్ ఉన్న పిల్లల వీడియోలకి వేలుకు వేలు కామెంట్లు, మరి జెంట్స్ పెడుతున్నారా లేడీస్ పెడుతున్నారా తెలియదు కానీ వేలుకు వేలు కామెంట్స్ అండి. మనం ఆడవాళ్ళమే సపోర్ట్ చేసుకోకపోతే లేడీస్, మీరు లేడీస్కి బాగా సపోర్ట్ చేయాలి కదండి, చేయండి ప్లీజ్. వాళ్ళు మగవాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే కాస్త వాళ్ళు ఏజీ, పర్సనాలిటీ, తెల్లతోలు ఇవి చూస్తారండి మగవాళ్ళు. కాకపోతే లేడీస్ మాకు సపోర్ట్ చేయాలంటే లేడీస్ మీరు సపోర్ట్ చేయాలి కదండి, చేస్తారని ఆశిస్తున్నాను. చేస్తారు కదండి తప్పకుండా. నాకు సపోర్ట్ చేసి నా కర్రీస్ ఏదో అంటే వీడియోలు సరిగ్గా తీయడం రాదండి నాకు. ఆ పొజిషన్ ఎలా పెట్టాలా, ఎలా చదివాను, జాబ్ చేశాను, కానీ ఆ వీడియోలు కంప్యూటర్ నాలెడ్జ్ తక్కువ అండి, సెల్ నాలెడ్జ్ తక్కువ. అందుకని వీడియోస్ అవి తీయడం నాకు సరిగా కుదరట్లేదు, అసలు చేత కావట్లేదు. క్లారిటీ పెట్టుకోవాలంటే కూడా చేత కావట్లేదు. ఇంక మా అమ్మాయి బిజీ డాక్టర్ కదండి, చాలా బిజీగా ఉంటుంది. ఇంక ఇంట్లో చెప్పేవాళ్ళు ఎవరు లేరు. నేనే తంటాలు పడి నేనే వీడియోస్ చేసుకుంటుంటాను. ఆమె ఎప్పుడన్నా ఒకటి రెండు డౌట్లు అడిగితే ఏదో ఆమె టైం ఉన్నప్పుడు కాస్త చెప్తుంది, లేదంటే లేదు. కాబట్టి నా వీడియోలు చూస్తూ మీరే అడ్జస్ట్ అయ్యి నా వీడియోలు నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక కామెంట్ ప్లీజ్. నీ వీడియోలో ఈ ఇబ్బంది ఉంది, ఇది ఇటు చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అని ఒక సజెషన్ అండి. ఎవరైనా సరే, జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా సరే కామెంట్ అయితే పెట్టండి. జెంట్స్ మరి జెంట్స్ చూస్తున్నారే కానీ కామెంట్లు అయితే పెట్టట్లేదు జెంట్స్ కూడా. లేడీస్ అయితే నా యూట్యూబ్ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారండి. అరుణ అని ఒక సిస్టరు, అనురాధ అని ఒక సిస్టరు, లక్ష్మీ గారు అని ఫస్ట్ నా ఫ్రెండ్ యూట్యూబ్లో ఆవిడ ఆ సిస్టరు, తర్వాత రాధా గారు అని ఒక ఆవిడ, తర్వాత పేరు తెలియదు కానీ ఒక బుల్లి చెల్లి ఉందండి నాకు, యూట్యూబరే ఆవిడ కూడా ఈ మధ్యనే బాగా చేస్తుంది ఆవిడ. ఆ చెల్లి పేరైతే తెలియదు, నేను కూడా అడగలేదు, చెల్లి చెల్లి అంటాను ఆవిడ. ఈ నలుగురు తప్ప ఇంకెవ్వరు కామెంట్ పెట్టరండి. ఈ నలుగురే మేము రొటీన్గా పెట్టుకుంటున్నాం కామెంట్. నాకైతే వాళ్ళకైతే పర్వాలేదు, కామెంట్స్ వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మా బంధువులు కానీ మా ఊర్లో చూస్తారు కదా వీడియోస్, నా వీడియోస్ కంప్లీట్గా చూస్తే ఎక్కడ లైక్ కొట్టాల్సి వస్తుందని మా బంధువులు కానీ నేనున్న ఊరు, నేనున్న శ్రీకాళహస్తి అండి మాది, ఆ ఊర్లో వాట్సాప్లో పెడతాను కదా. ఆ వాట్సాప్లో పెట్టినప్పుడు ఇప్పుడు యూట్యూబ్లోది షేర్ చేస్తాను కదండి, యూట్యూబ్లోది షేర్ చేస్తాను. షేర్ చేసినప్పుడు యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ ఉంటాయో వాట్సాప్లో పెట్టిన తర్వాత 20 మంది 30 మంది చూసుంటారని వస్తుంది. వచ్చిన తర్వాత ఈ వ్యూస్ అక్కడ కలవకుండా అంత బాగా మేనేజ్ చేస్తారండి. వాళ్ళు చూసినంత మాత్రాన ఏదో ఒక 20-30 వ్యూస్ వల్ల నాకేమి ఆదాయం ఉంటుంది చెప్పండి? నాకేమీ రాదు. యూట్యూబ్ చూసేవాళ్ళు వేరే ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు వేరే ఉన్నారు. అంత మాత్రాన యూట్యూబ్లో నాకు వ్యూస్ నిలిచిపోవు, సబ్స్క్రైబర్స్ నిలిచిపోరు, లైకులు నిలిచిపోరు. కాకపోతే అలా ఉండాలండి జనాలు. మా ఊరు శ్రీకాళహస్తి వాళ్ళు. నేనైతే ప్రస్తుతానికి మా అమ్మాయి దగ్గర ఉంటాను కదండి వేరే ఊర్లో, అక్కడ నుంచి అక్కడ చేస్తాను వీడియోస్. మా ఊర్లో చూసిన వాళ్ళు, మా వీధిలో చూసిన వాళ్ళు కూడా అలా ఉన్నారు. ఎక్కడ కంప్లీట్గా వీడియో చూస్తే ఒక వ్యూస్ కలిసిపోతుందో అనేసి వాళ్ళు చూసి చూడనట్టు చూసి చూడనట్టు. వాట్సాప్లో ఎంతమంది వ్యూస్ కనపడతాయి కదండి, ఎంతమంది చూశారు అని కనపడతాయి కదా, అది ఎంతమంది కానీ చూసింటారు కానీ ఆఫే, అంటే వ్యూస్ లెక్క కౌంట్ కాకుండా అక్కడ అంతవరకు కొంచెం వరకు చూసేసి కట్ చేసేస్తారు, ఆ వ్యూస్ కలవనీరు. వాట్సాప్ గ్రూప్లో అయితే మరి వికారం ఉన్నారండి జనాలు అందరూ. కంప్లీట్గా చూసి ఒక లైక్ కొట్టాలా, ఒక ఇది చేయాలా. వాట్సాప్లో దగ్గర దగ్గర 66 మంది 76 మంది ఉన్నారండి. 76 మంది అంత వరస్ట్గా ఉన్నారు జనాలు. వాట్సాప్ ఏమి వాళ్ళు చూసినంత మాత్రాన మనకు అక్కడ లక్షలు కోట్లు వాళ్ళు చూసినంత మాత్రాన వచ్చేస్తాయండి. మనకు వ్యూస్ రావాలా యూట్యూబ్ నుంచి, మనకు లైకులు రావాలా, అది వేరే వాళ్ళండి అలాంటి పనులు చేసేవాళ్ళు. తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ కూడా అలాగే ఉన్నారండి బాబు. ఫ్రెండ్స్ కానీ, ఒక వీధి వాళ్ళు కానీ, ఒక చుట్టాలు కానీ అలాగే ఉన్నారు. అస్సలు ఒక లైక్ అంతమంది చూస్తారు వాట్సాప్లో, ఒక లైక్ కొట్టండి, ఒకే ఒక లైక్ అంతమంది చూస్తే నాకు వాట్సాప్లో బాగా తెలుస్తుంది కదండి ఎంతమంది చూసారు, ఎన్ని లైకులు ఉన్నాయి. నాకు అందులో లైకులు తక్కువ అండి, లైకులు అసలు రావు. ఎంతమంది చూస్తున్నారు, ఎన్ని లైకులు వస్తున్నాయని మనకు వాట్సాప్లో చూస్తాం. వాట్సాప్లో ఎంత నైస్గా చూస్తారంటే అండి, అంత నైస్గా అంత చాకచక్యంగా చూస్తున్నారు. వ్యూస్ కలవకుండా లైక్ పడకుండా చూస్తారు వాట్సాప్లో, అలా చూస్తారు. అందుకని ఇప్పుడు డైలీ కంటిన్యూగా పెట్టేదాన్ని ఇప్పుడు పెట్టట్లేదండి వాట్సాప్లో. నేను మా వారు ఏమంటారంటే కమ్యూనిటీలో కమ్యూనిటీ పెట్టుకో, కమ్యూనిటీ గ్రూప్లో బాగా వస్తాయి అంటే ఎలాంటి చెత్త సరుకే ఉంటుందండి కమ్యూనిటీలో కూడా. ఎవరు అంత మనకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు కమ్యూనిటీలో కూడా, అలాంటి చెత్త సరుకే ఉంటుంది. అందుకనేసి వాట్సాపే వద్దనుకుంటున్నాను, మళ్ళీ కమ్యూనిటీ ఎందుకు నాకు వద్దండి.
ఏం అక్కర్లేదు. ఈ రీల్స్ చూసేవాళ్ళు వేరే ఉంటారు, లైక్ చేసేవాళ్ళు వేరే ఉన్నారు, తర్వాత కామెంట్లు పెట్టేవాళ్ళు వేరే ఉన్నారు. తర్వాత అలా సబ్స్క్రైబర్స్, నాకు సబ్స్క్రైబర్స్ 1200 చిల్లర మంది ఉన్నారండి. 1200 చిల్లర మంది నా సబ్స్క్రైబర్స్. వాళ్ళంతా కూడా ఒక్కొక్క లైక్ కొడితే చాలండి, ఎవరిని అడుక్కోబెళ్ళ. ఒక్కొక్క వీడియోకి 1000 పైన ఉన్నారు కదా, ఒక్కొక్క వీడియోకి 1000 లైక్లు వస్తాయండి నాకు కొడితే. వాళ్ళు ఏం పనులలో ఉంటారో, ఏం బిజీగా ఉంటారో చూస్తారు పాపం. నోటిఫికేషన్ అయితే పోతుంది సబ్స్క్రైబర్స్కి. అందరూ ఉద్యోగస్తులు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళ పనులలో వాళ్ళు బిజీగా ఉంటారు, చూస్తారు. లైక్ కొట్టాలని ఒక వాళ్ళ బిజీలో వాళ్ళకి తెలియదు, అందుకని లైక్ కొట్టరు. ఖాళీగా ఉంటారండి. మా పక్క మా వీధిలో చాలా మంది ఖాళీగా ఉంటారు. ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు ఈ ముచ్చట్లు ఆ ముచ్చట్లు చెప్పుకుంటే చాలా మంది భలే ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా కంప్లీట్గా చూస్తే వ్యూస్ ఎక్కడ లెక్క పడిపోతుంది అనేసి అంత వ్యూస్ లెక్క పడకుండా చూస్తున్నారు వాట్సాప్ వాళ్ళు అయితే. అది చాలా వండర్ ఉన్నది నాకు, నిజంగా చాలా వండర్. కాబట్టి తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, ఒక వీధోళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు, వీళ్ళంతా ఏమి చేయరని అర్థమైపోయిందండి. చేస్తే గీస్తే మీరే చేయాలా. బయట ముఖం తెలియని వాళ్ళేనండి. ఇప్పుడు నా వీడియోకి అందరికీ 1200 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వాళ్ళందరికీ నేనేం తెలుసండి, తెలియదు. వాళ్ళందరికీ నేను తెలియదు కదండి, నేను తెలియదు కాబట్టి వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నా రీల్స్ వాళ్ళే అభిమానిస్తున్నారు, నా రీల్స్ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళే నన్ను ముందుకు నడిపించాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. కోరుకొని చక్కగా నా కోరికను మన్నించి నాకు లైకులు కొట్టి నన్ను నాకు సపోర్ట్ ఇచ్చి నన్ను ముందుకు నడిపించాలని నా కోరికండి. ఉల్లిపాయలు వేసాను, టమాటాలు వేసాను. ఈ ముచ్చట్లలో పడి కూర సంగతి మర్చిపోయినాను, చూసింటారు కదండి. ఉల్లిపాయ వేసిన తర్వాత టమాటాలు వేసినట్టున్నాను, కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం అండి. కొత్తిమీర ఫస్ట్ అంటే ఆ ఫ్లేవర్ ఉడికితే ఆ ఫ్లేవర్ వేరే, మామూలుగా అట్లా పైన చల్లుకునే ఫ్లేవర్ వేరే ఉంటుందండి. ఇప్పుడు కూరలోకి వద్దాము, అయిపోయింది. కూరలోకి వద్దామండి, ఉడికితే వేరే ఉంటుంది, అందుకని కొంచెం వేసానండి. అది పులుసు పోసాను, పులుసు పోసేసి బాగా కలిపెట్టాను. అది వాటర్ కూడా చూసుకోవాలండి, ఉప్పు కారం పులుసు అన్నీ చూసుకొని ఇంకొంచెం వాటర్ కావాలంటే వేసుకొని కలుపుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి బాగా మరగనిచ్చి అప్పుడు ముక్కలు వేసుకోవాలండి. సరే ఫ్రెండ్స్, ఇంకా అందరూ కూడా అలాగే ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ ఇప్పుడు యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా అదే మాకు ఇట్లా ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా అంటున్నారు అలా అంటున్నారు, వంట పెడితే ఏంది ఈ మాంసాలు ఏంది, ఈ చేపలు ఏంది, చుట్టూ అప్పులు పెట్టుకొని ఈ మాంసాలు చేపలు ఈ కూరలు ఏంది, ఈ తిండి ఏంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు మా ఇరుగు పొరుగు వాళ్ళు అని చెప్పేసి ఒక సిస్టర్ బలి బాధపడిందండి. నేను చూశాను ఆవిడ నిన్ననే చూశాను, నిన్న నైట్ పెట్టినట్టున్నారు వీడియో, నిన్నే చూశాను. వాళ్ళ కష్టాలు ఇప్పుడు టైం పాస్ కోసం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, లేదు మనీ కోసమే పాపం కష్టాల్లో ఉండి మనీ కోసమే చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే చాలా మంచిది కదండి. టైం పాస్ అంటే టైం పాస్ చేసేవాళ్ళు డబ్బు ఎవరికి చేయదు కదా కదండి. టైం పాస్ చేసేవాళ్ళు కూడా మానిటైజేషన్ అయిందంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదండి. కాకపోతే వీడియోలు చేయడం ఎంత కష్టమండి. ఒక్కొక్క టేక్ ఒక్కొక్క రీలు కనీసం ఒక్కొక్కసారి అయితే 20-30 సార్లు కూడా చేయాల్సి వస్తుందండి. ఒక్కొక్క రీలు ఊరికే చూసేసి స్క్రోల్ చేసేసి బాగలేదనో చెత్త కామెంట్లు పెడతారండి కొంతమంది. ఇప్పుడు అదే డ్రెస్ ఒకటి ఇన్స్టాగ్రామ్లో పెడితే ఒకతను ఏంది నీ సోది అని అన్నాడండి. ఆ సోది చెప్పడానికి ఎంత టైం పట్టిందంటే అండి, నాకు 1.5 అవర్ పట్టిందండి ఆ సోది చెప్పడానికి. అతను ఒకే ఒక మాటతో ఏం చేసేసినాడు, ఏంది నీ సోది అని అన్నాడు. నేను సోది అన్నా చెప్పుకుంటాను, చేతబడన్నా చేసుకుంటాను, వాడికి ఎందుకండి, అతనికి ఎందుకు, వాడు అనకూడదు, అతనికి ఎందుకు చెప్పండి. అతను ఆ మాట అన్నాడు, ఏంది నీ సోదిని. ఆ సోది చెప్పడానికి 1.5 గంట టైం పట్టిందండి. అవన్నీ కరెక్ట్ చేసుకుని అవన్నీ సెట్ చేసుకుని అన్ని గైడ్ చేసుకున్న తర్వాత కదండి అడ్రస్ ఒకటి చూపించాను ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నది మా పాప. దానికి ఒక అతను కామెంట్ అలా పెట్టాడు, ఏంది నీ సోది అని. ఆ సోది చెప్పడానికైనా మాకు ఎంత టైం అండి, అంత పని మానుకొని ఎవడు పెట్టమన్నాడు అని చెప్పని అంటారు కొంతమంది. అలాంటప్పుడు మేము నా పరిస్థితి ఎవరు చూడమన్నాడు, నా పరిస్థితి చేసేది అయిపోయానంట అనాలి కదండి, అనాల్సి వస్తుంది. కానీ కాకపోతే అనకూడదు కాబట్టి ఒక్కొక్కసారి 50 టేకులు కూడా చేయాల్సి వస్తుంది. 50 సార్లు కూడా నిలబడి కూర్చొని నిలబడి కూర్చొని అంత అంత కష్టమండి కెమెరా ముందు. ఏ కెమెరా అయినా కెమెరానే కదండి, అదైనా కెమెరానే, ఇదైనా కెమెరానే, ఏదైనా కెమెరానే. దానికి ఎంత ఈజీగా అనేస్తారంటే అంత ఈజీగా అనేస్తారు. ఇంకొక ఆవిడ పెట్టింది కామెంట్, ఓసే ఏదా ఏమో ముఖం దానా అని పెట్టింది, గుర్తులేదు. ఇప్పుడు ఆమె నా ముఖం రీల్స్లోనే కదా చూసి ఉంటుంది చెప్పండి. అలా తొందరపడి అట్లా కామెంట్ పెట్టేస్తారండి. మేమైతే ఏమీ అనలేము, చేయలేము, కాబట్టి భరించాలా తప్పదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినాం కాబట్టి మధ్యలోనే ఆపలేము కాబట్టి చేసుకుంటాం. అందుకోసము మీ సపోర్ట్ మాకు ఉండాలి కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ చేయండి. అయిపోయిందండి, పులుసు కూడా ఉడికిపోయింది. ముక్కలేస్తుంది ఇప్పుడు, ముక్కలేయండి. సోది అతను చెప్పినట్టు సోదే చెప్తున్నానేమో అనుకుంటున్నారేమో, కాస్త ఓపికగా చూడండి వీడియో. చేపల పులుసు అదిగోండి ముక్కలు అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కొంచెం వెడల్పాటి పాత్ర తీసుకున్నానండి, అందుకోసం ముక్కలు నలగకుండా అలా అలా ఒకటొకటి సైడ్ నుంచి పేర్చుకుంటూ అది తలండి మధ్యలో పెట్టాను తల. కొన్ని ఫ్రైకి తీసి పెట్టానండి ఫ్రై చేసుకోవడానికి. అలా పెద్దవన్నీ ముందు పేర్చేసుకొని చిన్న చిన్న ముక్కలు ఈ గ్యాపుల్లో అంతా పెట్టేసుకున్నారంటే, అదిగోండి అలా గ్యాపుల్లో పెట్టేసుకున్నారంటే చక్కగా ఉడికిపోతుందండి. అలా గ్యాప్ చేసి ఈ పొట్ట గ్యాప్లు ఉంటాయి కదండి, వాటిలో కూడా పెట్టేసేయాలి. వాటిలో కూడా చిన్న ముక్కలు ఉంటే సర్దేసేసి పెట్టేసామంటే ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాత మనకి ఎంత చిక్కదనం కావాలి, ఇంకా గట్టి కావాలంటే కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, లేదు కొంచెం పలచగా పులుసు ఎక్కువ తింటారండి కొంతమంది, వాళ్ళు కొంచెం ముందుగానే దించేసుకోవచ్చు. అలా అలా ముంచాలండి, పులుసులో ముంచి మనకపోతే తీసుకొని ఒకసారి ఇలా ఇలా బట్ట పట్టుకొని గిన్నెతోనే తిప్పాలండి, గరిటె పెట్టద్దు. గరిటె పెడితే మొత్తం ముక్క చెదిరిపోతుంది కాబట్టి గిన్నెతోనే కదుపుకోవాలి. అది కూడా చూపిస్తాను ముక్కలన్నీ వేసిన తర్వాత కొంచెంసేపు. అలా ఎలా ఉందండి చేపల కూర ప్రాసెస్? నచ్చిందా? నచ్చితే కామెంట్ చేస్తారా ప్లీజ్? అంటే రెగ్యులర్గా కామెంట్ చేసే సిస్టర్స్ కొంతమంది ఉన్నారండి, వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తారా ప్లీజ్ అండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ఓకే అండి. అది అలా కలిపిందండి. అలా కలిపి అన్ని లోపలికి మునిగి పులుసు పైకి వచ్చేటట్టు, అంటే తెలుపు అంతా కనపడకూడదండి చేప ముక్కకి పెట్టి మూత పెట్టి ఉడికిస్తుంది. ఉడికించిన తర్వాత లాస్ట్లో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, ఎక్కువ ఎక్కువ టైం ఉడికితే చెదిరిపోతుందండి ముక్క అంతా. ఒక 15 మినిట్స్ ఉంటే చాలు ఉడికిపోతుందండి. కాకపోతే మీకు మధ్యలోనే మూత తీసి చూపించేస్తాను, తర్వాత నేను పొయ్యి మీద ఉడకబెట్టుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. పులుసు అయిపోయిందండి, ఉడికిపోయింది, ఉడికిపోవచ్చింది. మొత్తం ఎంత టైం వస్తుందో తెలియట్లేదు, టైం కనపడట్లేదు. ఉడికిపోయిందండి, తీయండి, తీస్తుంది ఇంకా అదిగోండి. అలాగే ఉడికిపోయిందండి, ఉడికిపోవచ్చిందండి. చాలా టైం అయింది, ఉడికిపోవచ్చింది. కాకపోతే వీడియో ఏమి కట్ చేయలేదండి, కట్ చేస్తే బాగుండు, లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఎన్ని మినిట్స్ అవుతుందో తెలియట్లేదు. ఉప్పు కారాలు, ఇంకా కారాలు వేరాలు ఏం కలిపేదంటూ ఉండదు కాబట్టి ఇంకా ఉప్పు కొంచెం తక్కువైనట్టుంది, వేస్తుందండి. కారం కూడా తగ్గినట్టుంది, కొంచెం వేస్తుంది. వేసి మరొకసారి తిప్పుతుందండి. గరిటె అయితే పెట్టకూడదండి. అలాగే పొయ్యి మీద తిప్పుతుంది మీకు చూపెట్టడానికి. అంతేనండి. ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసుకొని, కొంచెం కొత్తిమీర ఫస్ట్లో వేసింది కదండి, తిరగమాతలో వేసాము. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని, అదే నేను దంచి పెట్టుకున్న మెంతిపిండి ఉంది కదండి, మెంతిపొడి అది చల్లేసి ఆపేసుకోవడమే. అంతేనండి. వేడి వేడి చేపల కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ ముఖ్యం ప్లీజ్ నాకు. అది మెంతిపిండి వేస్తుంది. మామిడికాయ ముక్కలు అంటే ముక్కలు ముందుగా వేస్తే కరిగిపోతాయండి, ఊరికే వేడెక్కితే చాలు. అందుకనేసి మామిడికాయ ముక్కలు లాస్ట్లో. ఇంకా పులుసు ఎక్కువ ఉందండి, పులుసు ఇంకా తగ్గాలండి, ఇంకా మరగాలి. మరిగితే ఆ ముక్క తెల్లగా ఉంది, అందుకనేసి తిప్పుతుందండి. తెల్లటి ముక్క, ముక్కలన్నీ మునిగాయి కానీ అదే పైకి ఉంది, దాన్ని తిప్పుతుంది. అది అలా తిరగద్దమ్మా, పైకి లేపాలమ్మా, నువ్వు లేపు వెయ్యమ్మా వెయ్యమ్మా, అది అలా వేస్తే చక్కగా ఉడికిపోద్ది, ఇంక ఇబ్బంది లేదు. మెంతి పొడి వేసేసి స్టవ్ పెట్టేసేయడమే, అయిపోయింది లోపల. అంతే ఫ్రెండ్స్. కొత్తిమీర ఆల్రెడీ వేసినది, ఇంకొంచెం ముందండి, దించిన తర్వాత వేస్తాను, దించక ముందే కాదు. మామిడికాయ కూడా ఉడికిపోవచ్చిందండి. అంత 5 మినిట్స్లో వేసి ఉడికిపోతాయి మామిడికాయలు. మెంతి పొడి కొంచెం ముంచేసాను చేదు వస్తుందేమోనని, కానీ చేదైతే లేదండి. పులుసు కమ్మగా ఉంది, బాగుంది, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా చేపల కూర ఎవరన్నా వండుకొని తినండి, ఎలా ఉంది టేస్ట్. కాకపోతే కొంచెం.